ప్రియ సేవకులు బట్టి, వచ్చిన సంఘస్థులు బిడ్డలందరిని బట్టి నా ప్రత్యేక వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి ప్రార్థన కూడికకి ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక వందనాలండి. మరి ఈ దినం నేను కూడిక ఎందుకైతే ఏర్పాటు చేసుకున్నానంటే, మా మధ్యన మరి మా బాబు ఇంకా రెండు వారాలు ఉంటాడు. మరి బాబుతో సంఘంతో కూడి నేను గృహ కూడిక కలిగి ఉండాలని, బాబు పట్ల, నా పట్ల, కుటుంబం పట్ల చేసిన మేలులు కృతజ్ఞత కలిగి ప్రార్థించే ఆయన ఆరాధించాలని ఈ కూడిక నేను ఏర్పాటు చేసుకున్నాను. మరి గత జరిగిన నెలలో మరి ఇదే గృహంలో ఏడు వారాల ప్రార్థనలు నేను పెట్టించుకున్నాను. ఎందు నిమిత్తమైతే మరి ప్రార్థించిన ప్రతి ఒక్కరికి తెలుసు, బాబు స్టడీ విషయంలో మరి తన తీసుకున్న సబ్జెక్టుని బట్టి వేరే దేశం వెళ్ళి చదువుకోవాలి. దానికి నిమిత్తం మరి చేసిన ప్రతి ఒక్క ప్రార్థన దేవుడు తన పట్ల నెరవేర్చుతూ మేలుతో తృప్తిపరిచారు. మరి అడిగినవన్నీ కూడా దేవుడు మాకు దయచేశారు. అనుకోని రీతిగా మేము అను జరగలేనివి కూడా జరిపించడానికి ఇచ్చిన గొప్ప తండ్రిని బట్టి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అలాగే నా విషయంలో కూడా మరి గడిచిన రెండు నెలల్లో ఏప్రిల్ మే విషయంలో చాలా బలహీనత అయ్యింది. నన్ను దేవుడు స్వస్థపరిచి నన్ను ఇటు రీతిగా నిలబెట్టారు. ఆయనకి కృతజ్ఞత కలిగి మరి ఇటు ఆరాధించాలని నేను అనుకున్నాను. అలాగే బాబు విషయంలో కూడా మరి ఈ బీటెక్ థర్డ్ ఇయర్ పూర్తి చేసుకుని హాస్టల్లో ఉండి మరి తన స్టడీ అంతా పూర్తి చేసుకుని కాకినాడ నుంచి నిన్నే వచ్చాడండి. మరి నేను ఈ ఆరాధన ఈ కూడిక నేను ఫస్ట్లోనే నేను పెట్టించుకోవాలనుకున్నాను, కానీ సమయం కుదరక మరి బాబు వెళ్ళిపోతున్నాడు. మరి నేను మరొకసారి నేను దేవుడితో కలిసి నేను ఆ సంఘంతో కలిసి ప్రార్థించుకోవాలని మరి సంఘం ప్రార్థన పెట్టించుకోవడం జరిగింది. మరి బాబు విషయంలో చేసిన ప్రతి ఒక్కరి ప్రార్థన బట్టి ప్రతి ఒక్కరు బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి బాబు విషయంలో చేసిన అద్భుతాలు ఎందుకంటే డబ్బు దాని విషయంలో ఏంటండి, తన అన్ని విషయాల్లో కూడా దేవుడు అద్భుతంగా చేశాడు. మరి మేము ప్రార్థించినట్టుగా దేవుడు ఆ బిడ్డ పక్షంగా ఎన్నో మేలులు చేశారండి. నేను అనుకోని రీతిగా అసలు నేను ఏంది ఎలా అవుతుంది ఏంటనుకునే పరిస్థితి నా పరిస్థితి, కానీ దేవుడు క్షణపాటిన ఆ పనిని పూర్తి చేసి బిడ్డ విషయంలో బిడ్డని ఈ రీతిగా నడిపించి నడిపిస్తున్నందుకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అలాగే కుటుంబంలో ప్రతి ఒక్క మేలును దేవుడు మమ్మల్ని చేస్తూ ముందుకు నడిపిస్తూ, అలాగే నా భర్త గారి రక్షణ కొరకు ఆయన కూడా మందిరానికి రావాలి, రక్షణ తీసుకోవాలి. మరి ఈరోజు ఈ దినాన్ని ఆయన ఇలా కూర్చోబెట్టి సన్నిధిలో నడిపిస్తున్నందుకు దేవునికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి ఇంటర్మీడియట్లో బాబు హాస్టల్లో చదువుకున్నాడు, డిగ్రీ కూడా హాస్టల్లో చదువుకుని మరి అన్ని విషయాల్లో దేవుడు బిడ్డకి తోడుగా ఉండి భద్రపరిచి కాచి కాపాడి మా మధ్యన ఈ రీతిగా నిలబెట్టి నడిపించిన వేళ దేవుడికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి ఇన్ని మేలులు నా కుటుంబంలో చేసిన యేసయ్యని బట్టి ఆయన నామానికి ఘనత మహిమ ఆయనకే చెల్లునుగాక. మరి సాక్ష్యంని ఆశీర్వదించి దీవించి.